మందు కొట్టకూడదు అనుకున్నాను, లాస్ట్ అయిపోయింది. ఇంకా పంట బాగా చేసింది. కానీ ఒక ట్రిప్కి వచ్చి పదిహేను వేల నుంచి ఇరవై వేలు దాకా అవుతాయి మందులు. ఆ పదిహేను వేలు ఇరవై వేలు చూసుకుంటే రేపు రెండు పుట్లు తగ్గినాయి అంటే కనీసం ముప్పై వేలు నలభై వేలు దాకా పోద్ది. అందువల్ల ఏంటంటే ఫైనల్గా కొట్టేద్దాం అని చెప్పని. బాగా దిగుబడి బాగా ఈ సంవత్సరం దేవుడి దయ వల్ల వాతావరణం అనుకూలిస్తే బాగానే దిగుబడి వస్తుంది. బాగుంది పంట, పంట బాగుంది, దిగుబడి బాగా వస్తుందని అనుకుంటున్నాం. అందుకే ఒక్కసారి ఎందుకు ఫైనల్గా ఒకసారి కొట్టేద్దాం అని చెప్పని కొట్టేస్తున్నాం. ఏడు ఒక ఎనిమిది ఎకరాలు తొమ్మిది ఎకరాలు కొట్టాలా, పోతే పైన ఒక ఐదు ఎకరాలు ఐదు దాకా కొట్టాలా. అయితే మంది కొట్టేస్తే పది ఫైనల్గా అని చెప్పని ఇంకొక పదిహేను రోజులకి ఇరవై రోజులకి కటింగ్కి వచ్చేస్తుంది. అందువల్ల ఫైనల్గా కొట్టేద్దాం అని చెప్పని డిక్లేర్ అయ్యి కొడతా ఉన్నాం. ఈరోజు అయిపోద్ది, రెండు మూడు అవుద్ది. ఉదయాన్నే ఏడు గంటలకు దిగాము. మొత్తం పద్నాలుగు పదిహేను దాకా కొట్టాలి కదా, పద్నాలుగు దాకా కొట్టాలా. మొన్న దోమ పడింది ఈడ, కొట్టేసాము. నారు ఇది నారుకయ్యి.
చిన్నది లాగు, చిన్నది లాగు.
ఏ మురళే
ఇట్లే పంపు మేడ మీద ఉంటుంది వచ్చి
ఆహా.
ఏదో టైట్గా పెట్టాడు.